మనసుంటే చాలు, ఇక చదువుతో సంబంధం లేదు. చదువు నిజంగానే అవసరం, కానీ మంచి మనసు కూడా మనిషికి అవసరం. ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న సత్యలో ఇప్పుడు మార్పు కనిపిస్తుంది. తను నా జీవితంలోకి వచ్చిన రోజు తను నాకు చెప్పింది, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీ మీద నాకు ప్రేమ లేదు, బలవంతంగా నన్ను పెళ్లి చేసుకున్న నీ జీవితంలో ఎప్పటికీ ఉండలేనని చెప్పింది. కానీ ఆ రోజుకి ఈ రోజుకి సత్యలో ఎంతో మార్పు కనిపిస్తుంది. నా కోసం ఇక సత్య ఈరోజు కార్చిన కన్నీళ్లు నా మనసుని ఎంతో కదిలించాయి. నా మనసులో సత్య నిండిపోయి ఉంది. కానీ సత్య నేనంటే ఇష్టం లేక ఎక్కడ దూరం అయిపోతుందని భయపడ్డాను. కానీ నా సత్యకు నేనంటే ప్రాణమని తెలుసుకున్నాను. అందుకనే ఇక సత్య మనసులో నాకు చోటుందని అర్థమైంది. ఇష్టం లేదని చెప్పి సత్య నన్ను వదిలి వెళ్ళిపోలేదు, తనని బాధ పెట్టానని చెప్పి నన్ను చంపాలని చూడలేదు అని చెప్పి అంటూ రుద్ర కాలర్ పట్టుకుంటాడు. అసలు ఏమనుకుంటున్నావు అన్న, నువ్వు వదిన్ని చంపాలని చూస్తావని చెంప పగలగొడతాడు. నన్నే కొడతావా నువ్వు? నీకన్నా పెద్దోడిని నన్ను ఎలా కొడతావు? కొట్టడం కాదు, చంపేస్తాను నిన్ను. ఎందుకంటే ఈరోజు వదిన కడుపులో బిడ్డని చంపడానికి నువ్వే కావాలని అక్కడ ఇక మెయిన్ వేయమని చెప్పేసి వాటర్ స్విచ్ వేసిన తర్వాత శాక్ కొట్టేలా చేసింది నువ్వే. నువ్వు అక్కడుండి చూడడం నేను చూడలేదనుకుంటున్నావా? కరెంట్ షాక్ కొడుతూ ఉన్న సమయంలో నువ్వు అక్కడుండి టెన్షన్ పడుతున్నావు. అక్కడ వదిన ఉంటుంది అనుకున్నావు, వదిన ప్లేస్లో నేను ఉండేసరికి ఇక నాకు నిజం తెలిసిపోతుందని కంగారు పడ్డావు. కానీ ఇప్పుడు చెప్తున్నాను వినన్నా, నీకు నీ బిడ్డ అంటే ఇష్టం లేకపోవచ్చు, వదినంటే కష్టంగా ఉండొచ్చు, కానీ వదిన ఇంటి పెద్ద కోడలు, నీ బిడ్డ ఈ వంశానికి వారసుడు. నీ బిడ్డకి విలువ ఉంది అంటే నీకు ఎంతో విలువ ఉన్నట్టు అర్థం. నువ్వెన్నోసార్లు నేను అది చేస్తా ఇది చేస్తా అంటావు, నాయన నిన్ను పక్కన పెట్టాడని బాధపడుతూ ఉంటావు. కానీ నీ బిడ్డను నాయన అపురూపంగా చూస్తున్నాడు. ఈ భూమి మీదకి రాకముందే నీ బిడ్డ కోసం ఆరాటపడుతున్నాడంటే నీకు ఎంత విలువ ఉందో ఒకసారి అర్థం చేసుకో. నీకు ఇప్పుడు విలువ వచ్చిందో లేదో నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే నీకు అర్థమవుతుంది. నీ ప్రశ్న నీ సమాధానం రెండు నీ దగ్గరే ఉన్నాయి. నీకు విలువ తీసుకొచ్చింది ఇప్పుడు వదిన, వదినమ్మ కడుపులో ఉన్న బిడ్డ. ఆ బిడ్డ కోసం ఆరాటపడుతున్నాడంటే నీ కోసం ఆరాటపడ్డమని కదా. నీ బిడ్డని నిన్ను పట్టించుకోకపోతే ఇక నిన్ను పట్టించుకోలేదని నువ్వు బాధపడిన అర్థముంది. నిన్ను అంటే అసలు నువ్వంటే నాయనకు లెక్కలేదని అర్థం చేసుకోవాలి. కానీ నీ బిడ్డ కోసం బాపు ఆరాటపడుతున్నాడంటే దానికి అర్థం ఏంటో పరమార్థం ఏంటో ఇక చదువుకోకపోయినా నీకు అర్థమవుతుంది. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పని చేస్తే చంపేస్తానని వార్నింగ్ ఇస్తాడు. ఇక రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. సత్యక్రిష్ కలవాలని ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.